రైతులు విక్రయించక పత్తి బంగారమైంది. ప్రస్తుతం మార్కెట్లో కింటా ధర వచ్చేసి 10,000కు పలుకుతోంది. కర్షకులు పంట చేతికందినప్పుడు మాత్రం కింటా ధర వచ్చి కేవలం 500 నుంచి 7,000 లోపే ఉంటుంది. సో వ్యాపారులకే తెల్ల బంగారం, రైతులు విక్రయించక పెరిగిన పత్తి ధర. సో అది ఎక్కడ, దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. ఏ మార్కెట్లో కింటా పత్తి ధర 10,000 పెరిగింది, దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో దయచేసి కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. కాస్త వీడియోకి అయితే ఒక 100 లైక్లు అయితే టార్గెట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you. Aswaraopeta గ్రామీణం న్యూస్ టుడే. రైతులు విక్రయించక పత్తి బంగారమైనది. ప్రస్తుతం మార్కెట్లో కింటా ధర 10,000 పలుకుతున్నది. కర్షకులకు పంట చేతికందినప్పుడు మాత్రం కింటా ధర కేవలం 5,000 నుంచి 7,000 లోపే పలుకుతుంది. ఆ ధరకు తీసుకో కూడా రాదని చాలామంది చివరి పత్తిని తీసేందుకు వెనకాడి వదిలేశారు. ప్రస్తుతం ధర 10,000కు పైనే ఉండడంతో పొలాల్లో వదిలేసిన పత్తిని తీసేందుకు ఆరటపడుతున్నారు కూలీలు. కిలోకు 50 రూపాయల చొప్పున ఇచ్చి ఏరిస్తున్నారు. ఎకరాకి 50 కిలోల దొరుకుతుందని రైతులు చెబుతున్నారు. ఈ ఏడాది పత్తి పంటకు తెగుళ్లు ఆశించడంతో దిగుబడులు తగ్గాయి. ఎకరాకు 10 క్వింటలు రావాల్సి కేవలం 5 క్వింటలే వచ్చింది. పెట్టుబడులు మాత్రం ఎకరానికి 40,000 పైనే అయినట్లు రైతులు తెలిపారు. ఇదే ధర డిసెంబర్, జనవరి నెలలో ఉంటే కొంతమేరకు నష్టం రాకుండా ఉండేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారులకే లాభం పంట. రైతుల వద్ద పంట ఉన్నప్పుడు వ్యాపారులు కింటా 5,000 ఒక చోట 7,000, 10,000 కొనుగోలు చేస్తే ప్రస్తుతం పత్తి ధర 10,000 పైగా పలకడంతో కొనుగోలు చేసిన వారికే రెట్టింపు లాభాలు వస్తున్నాయి. దుక్కులు దున్నడం నుంచి కాయకష్టం చేసిన అన్నదాతకు మాత్రం అప్పులు మిగలగా తక్కువ ధరకు కొనుగోలు చేసి గోదాములు నిల్వ చేసి వ్యాపారులకు మాత్రం లక్షలు వెనుకబడుసుకుని వెళ్ళిపోతున్నారు. సో ఫ్రెండ్స్, చాలా దారుణమండి. పత్తి ఉన్నప్పుడేమో పత్తి రైతుకు పత్తి ధర రాదు, అమ్మేసిన తర్వాత కింటాకు 10,000 అయితే వస్తుంది. సో పత్తి ఉన్న వాళ్ళకైతే పర్లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం లైక్ చేయండి, ఒక 100 లైక్ మాత్రం చేస్తున్నాం. దయచేసి 100 లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్, జై కిసాన్, వందే మాతరం.